79 సంవత్సరాల వయస్సులో 13 దేశాలు తిరిగి ఆమె 170 పతకాలు సాధించిన వెంకటలక్ష్మి గారు. వెంకటలక్ష్మి గారు ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యింది. తర్వాత ఆమె భర్తతో పాటు మనవాళ్లతో పాటు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళింది. ఆ స్విమ్మింగ్ పూల్లో ఆమె గట్టు మీద నిలబడింది. పిల్లలు మనవాళ్ళు ఈత ఆడుతున్నారు, స్విమ్మింగ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఆమె గట్టు మీద నిలబడి ఇలా చేయండి అలా చేయండి చెప్పి చెప్తా ఉంది. అప్పుడు ఆ మనవాళ్ళు, నీకేంటి బామ్మగారు గట్టు మీద నిలబడ్డారు, ఈత ఆడితే తెలుస్తుంది ఎంత కష్టమో ఎంత ఇబ్బంది అని చెప్పారు. అంతేకాదు, ఆమె వెంకటలక్ష్మి భర్త గారు కూడా, ఏంటే నీకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, నువ్వు ఈత ఆడితే బాగుంటుందని చెప్పి సలహా ఇచ్చాడు. అప్పటికప్పుడే ఆమె ఆ ఈత ఆడ మొదలుపెట్టింది. అప్పటి వరకు వంటగదికి లెక్చరర్ పరిమితమైన ఆమె వెంకటలక్ష్మి గారు. అంతేకాదు, ఆమెకు ఆల్రెడీ మోకాళ్ళ నొప్పుల నొప్పితో ఆమెకు రీప్లేస్మెంట్ అంటే మోకాళ్ళ చిప్ప రీప్లేస్మెంట్ కూడా జరిగింది, ఆపరేషన్ కూడా అయ్యింది. ఆ వయసులో ఆమె ఆ రోజు స్విమ్మింగ్ పూల్లో పోటీలో పాల్గొని అక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ ఫస్ట్ ప్రైజ్ రావడం వల్ల ఆ ఉత్సాహంలో ఆమె బాగా ప్రాక్టీస్ చేసి లాంగ్ జంప్, రన్నింగ్, త్రో ఇలాంటి వాటిలో కూడా నేర్చుకొని వాటిలో మంచి నైపుణ్యం పొంది అథ్లెటిక్స్లో కూడా పాల్గొని ఆమె దాదాపుగా 13 దేశాలు తిరిగి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పాల్గొని ఆమె 170 పతకాలు సాధించింది. అంతేకాదు, ఆ 170 పతకాల్లో 150 పతకాలు గోల్డ్ మెడల్ కావడమే విశేషము. ఒక్కసారి ఆలోచించండి, మన మనసులో కనుక సాధించాలి అని అనుకుంటే మనం ఏమైనా సాధిస్తాము.